ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మయూక మహారథి దగ్గరకు వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అబ్బబ్బబ్బా, మీ బుర్రే బుర్ర మామయ్య గారు, నేను ఎన్ని ప్లాన్లు వేసినా గీతని ఇంట్లో నుంచి కూడా బయటికి పంపించలేకపోయాను. కానీ మీరు ఏకంగా తను శాశ్వతంగా వెళ్లిపోయేలా చేశారంటే మీది బుర్రే బుర్ర కాదు మామయ్య గారు అని అంటూ ఉంటుంది. ఇక మహారథి అయితే ఆ మాటకి, నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా ఒక్కటి కూడా సరిగా చేయలేకపోతున్నావు, ఇక నీ వల్ల కాదని నువ్వు ఏమీ చేయలేవని నాకు అర్థమైపోయింది. అందుకే నేను ఈ విషయంలో జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. నువ్వు అసలు గీతకి నిజంగా అక్కవేనా? ఒక అక్కవై ఉండి చెల్లెలు బాగు కోరుకుంటారు కానీ నువ్వేంటి ఇంట్లో నుంచి బయటకు పంపించేయాలనుకుంటున్నావు అని మహారథి అడుగుతాడు. గీత ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి నాకు అన్ని అవమానాలే. అందరూ గీతని మెచ్చుకుంటూ నన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారు. ఇక అత్తయ్య గారైతే ప్రతి విషయంలో గీతతో పోల్చి నన్ను తిడుతున్నారు. అందుకే గీత అంటే నాకు ద్వేషం. గీత మీ విషయంలో కూడా జోక్యం చేసుకుంది కాబట్టే కదా గీత అంటే మీకు కోపంగా ఉంది. అందుకే నాకు కూడా గీత అంటే కోపం. గీతని ఇంట్లో నుంచి తరిమేస్తే ఈ ఇంటి కోడలుగా అందరూ నన్నే గుర్తిస్తారు మామయ్య గారు అని మయూక చెప్తుంది. ఇక మహారథి అయితే, ఇప్పుడు వరకు జరిగింది చాలు, ఇక నువ్వు జోక్యం కల్పించుకోవద్దు, వీలైతే గదిలో నుంచి కూడా బయటికి రావద్దు, నువ్వు బయటికి వచ్చి ఏదో ఒకటి మాట్లాడావంటే మళ్ళీ ప్లాన్ అంతా చెడిపోతుంది అని మహారథి చెప్తూ ఉంటాడు. కానీ మయూక మాత్రం, గీత ఇంట్లో నుంచి బయటికి వెళ్లేది నేను చూడాలి మామయ్య గారు, ఇన్ని రోజులు ఎదురు చూసింది దానికే కదా, కనీసం గీత బయటికి వెళ్లేటప్పుడైనా నేను వచ్చి చూస్తాను అని అంటుంది. జాగృతి పంతులు గారితో ముహూర్తం గురించి మాట్లాడుతూ, పూజకి టైం అవుతుంది పంతులు గారు, మీరు తొందరగా వచ్చేసేయండి అని చెప్తూ ఉంటుంది. ఇక మహారథి జాగృతి దగ్గరికి వెళ్ళి, జాగృతి, పూజకి కావలసిన ఏర్పాట్లన్నీ జరిగిపోయినట్లే కదా, పంతులు గారు వచ్చే టైం అయింది కదా, అన్ని ఏర్పాట్లు సరిగా జరుగుతున్నాయో లేదో చూడు అని అంటూ ఉంటాడు. గీత జాగృతి దగ్గరకు వచ్చి, అత్తయ్య గారు మీతో ఒక విషయం మాట్లాడాలి అని అంటుంది. ఇక జాగృతి అయితే, ఏం మాట్లాడాలి, ఏ విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నావు చెప్పు అని అడుగుతుంది. గీత ఏ సమాధానం చెప్పకుండా చెప్పాలా వద్దా అని సంకోచిస్తూ ఉంటుంది. మహారథి మాత్రం ఈ పూజ ఆపేయమని చెప్పడానికి వచ్చినట్లుంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జాగృతి అయితే గీత వంక చూసి, నువ్వు ఏం మాట్లాడాలనుకుంటున్నావో నాకు తెలుసు, ఈ పూజని ఆపేయమని చెప్పడానికే కదా వచ్చావు, అఖిల్ కూడా నా దగ్గరకు వచ్చి ఇదే విషయంగా మాట్లాడాడు. అసలు మీరిద్దరూ పూజని ఎందుకు ఆపాలి అనుకుంటున్నారు? మయూక చెప్పినట్లు మీరిద్దరూ నిజంగా పెళ్లి చేసుకోలేదా? అలాంటిదేదైనా జరిగితే నేను ప్రాణాలతో ఉండను. ఏ విషయాన్ని నా దగ్గర మీరు దాచిపెట్టరు అని నేను నమ్ముతున్నాను. మీరిద్దరూ నాకు అబద్ధాలు చెప్పరు అని ఎంతో నమ్మకంగా ఉన్నాను. అలాంటిదేదైనా జరిగితే మాత్రం నేను తట్టుకోలేని గీత.
మీరు అడిగినట్లు పూజ ఆపడం కుదరదు. పూజకు అన్ని ఏర్పాట్లు చేసేశాను. పైగా పంతులు గారు కూడా వచ్చే టైం అయింది, వెళ్ళి రెడీ అవ్వండి అని జాగృతి చెప్తుంది. ఇక గీత ఏమీ చెప్పలేక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ పూజని ఎలా ఆపాలో అర్థం కాక కూర్చుని బాధపడుతున్న గీత దగ్గరికి వాళ్ళక్క మయూక వస్తుంది. గీతని చూసి, నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో నాకు తెలుసు. ఈ పూజని ఎలా ఆపాలా అని ఆలోచిస్తున్నావు కదూ, అయినా అది నీ వల్ల కాదు. నీకు అఖిల్కి పెళ్లి కాకుండానే మీరు నాటకం ఆడుతున్న సంగతి నాకు తెలుసు, కానీ ఇంట్లో వాళ్ళకే తెలియడం లేదు పాపం. నువ్వు ఈ సమస్య నుంచి బయటపడడానికి నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది. అదేంటో తెలుసా? ఇంట్లో ఎవ్వరికీ చెప్పకుండా రాత్రికి రాత్రే ఇంట్లో నుంచి వెళ్ళిపో, అప్పుడు ఈ పూజ ఆగిపోతుంది. లేదు కాదు అని ఇక్కడే ఉన్నావనుకో, అత్తయ్య గారే నిన్ను మెడబట్టి బయటికి గెంటేస్తారు. అంతదాకా తెచ్చుకోవడం అవసరమా? అయినా అత్తయ్య గారిని నువ్వు అఖిల్ కలిసి మోసం చేశారు అని తెలిస్తే గుండాగి చస్తుంది. అత్తయ్య గారు చావకుండా బ్రతికి ఉండాలి అంటే నువ్వు ఇంట్లో ఉండకూడదు, వెళ్ళిపో అని చెప్తూ ఉంటుంది. ఇక గీత అయితే అనుమానంగా, అసలు నా తాళి తెగిపోవడానికి కారణం నువ్వే కదా, చెప్పక్క ఎందుకు ఇలా చేశావు అని అంటూ ఉంటుంది. కానీ మయూక మాత్రం కంగారు పడిపోతూ, ఎవరి కర్మకు ఎవరి బాధ్యులు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గీత తన గదిలో కూర్చుని బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అన్ని దారులు మూసుకుపోయాయి. ఇక ఈ గండం నుంచి ఎలా బయటపడాలో నాకు అర్థం కావడం లేదు అఖిల్ అని అంటూ ఉంటుంది. నేను కూడా ఈ పూజని ఆపడానికి చాలా విధాలుగా ప్రయత్నం చేశాను, కానీ నా వల్ల కాలేదు. అన్ని దారులు మూసుకుపోయినట్లే అనిపిస్తుంది. ఇప్పుడు ఏం చేద్దాం గీత అని అఖిల్ కూడా అడుగుతూ ఉంటాడు. ఇక గీత అయితే ఇలా అంటూ ఉంటుంది, ఈ గండం నుంచి బయటపడాలంటే ఒకటే ఒక మార్గం ఉంది. నిజం చెప్పేద్దాం అఖిల్, ఏం జరిగితే అది జరుగుతుంది. ఎలాంటి పరిస్థితుల్లో అలా చేయవలసి వచ్చిందో అత్తయ్య గారికి చెప్పి క్షమించమని అడుగుతాము అని అంటుంది. ఇక అఖిల్ కూడా, సరే గీత, నీకు ఏదనిపిస్తే అలాగే చెయ్యి, నేను నీకు సపోర్టుగా ఉంటానని అంటాడు. కానీ నిజం చెప్పడం వల్ల అత్తయ్య గారికి ఏమైనా అవుతుందేమో అని నాకు భయంగా ఉంది, కానీ నిజం చెప్పక తప్పదు అని గీత అంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక అఖిల్ అయితే, సరే గీత, రేపు జరిగేదేదో జరుగుతుంది, అది తలుచుకుంటూ బాధపడడం దేనికి, ప్రస్తుతానికి అవన్నీ మర్చిపోయి సంతోషంగా ఉందాం అంటూ తన చేతిలో ఉన్న చాక్లెట్ ని తుంచి గీతకిచ్చి తను కూడా తింటూ, తిను గీత అని అంటాడు. ఇక గీత కూడా చాక్లెట్ తింటుంది. గీత అలాగే కూర్చుని ఆలోచిస్తూ అలాగే నిద్రలోకి జారుకుని అఖిల్ భుజం మీద తల అంచి నిద్రపోతూ ఉంటుంది. ఇక అఖిల్ కూడా కాసేపు అలాగే కూర్చొని తను కూడా నిద్రపోతూ ఉంటాడు. అఖిల్ వాళ్ళ నానమ్మ కంగారు పడిపోతూ ఉంటుంది. రేపు ఏం జరుగుతుందో ఏమో, నాకే ఇంత కంగారుగా ఉంటే పాపం అఖిల్ గీతలు ఎంత కంగారు పడిపోతున్నారో, వెళ్ళి చూస్తామనేసి వాళ్ళ గదిలోకి వస్తుంది. అక్కడికి వచ్చి చూసేటప్పటికి ఒకరి భుజం మీద ఒకరు తల అంచి నిద్రపోతూ ఉండడం చూసి ఇలా అనుకుంటుంది, వీళ్ళిద్దరూ ఇలా ఉంటే ఎంత బాగుంటుంది, అయినా విడిపోవాలి అని అనుకుంటున్నారు. అఖిల్కి గీత మీద ఎంత ప్రేమ ఉందో గీతకు కూడా అంతే ప్రేమ ఉన్నట్లుంది అని అనుకుంటూ ఉంటుంది.
అంతలో జాగృతి అఖిల్ గీతలతో మాట్లాడడానికి తన గదిలోకి వచ్చి అఖిల్ అని పిలుస్తూ ఉంటుంది. అఖిల్ వాళ్ళ నానమ్మ అరవద్దు అంటూ సైగ చేస్తూ వాళ్ళ వైపు వేలుతో చూపిస్తుంది. ఇక జాగృతి వాళ్ళిద్దరిని అలా చూసి, వీళ్ళిద్దరూ ఇలా ఉండడం చాలా సంతోషంగా ఉంది అత్తయ్య గారు. మయూక చెప్పినట్లు నేను నిజంగానే భయపడ్డాను, కానీ వీళ్ళని చూస్తుంటే నా అనుమానం అంతా పోయింది. వీళ్ళిద్దరూ ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉండాలి అని అంటూ ఉంటుంది. అంతలో అఖిల్కి మెలకువ వచ్చి గీతను లేపడంతో ఇక ఇద్దరు ఉలిక్కిపడి లేస్తారు. జాగృతి అఖిల్ గీతలను చూసి, తొందరగా పడుకోండి, పొద్దున్నే పూజ ఉంది కదా, ఆ విషయం చెప్పడానికే వచ్చాను అని అంటుంది. ఇక పొద్దున్నే సిద్ధాంతి పూజా కార్యక్రమాలు జరిపించడానికి ఇంటికి వస్తాడు. జాగృతి సిద్ధాంతి గారికి మర్యాదలు చేస్తూ ఉంటుంది. ఒక పక్క పూజకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసేసి ఉంటాయి. పూజకి అన్ని ఏర్పాట్లు జరిగిపోవడము, సిద్ధాంతి గారు వచ్చేయడము, ఇవన్నీ చూసి మయూక సంబరపడిపోతూ సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకొద్దిసేపట్లో గీతని అత్తయ్య గారు మెడబట్టి గెంటేస్తారు అని అనుకుంటూ ఉంటుంది. మయూకని చూసిన సుచిత్ర, సుచిత్ర భర్త అయితే, మయూక ఎంత సంబరపడిపోతుందో చూసావా సుచిత్ర, 5 రోజుల్లో గీతని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను అని మనతో శపథం చేసింది కదా, అందుకే అది నెరవేరబోతున్నందుకు చాలా సంతోషపడిపోతున్నట్లుంది అని సుచిత్ర భర్త అంటూ ఉంటాడు. కానీ సుచిత్ర మాత్రం ఏమో గీతను బయటికి గెంటేస్తుందో లేక తన ప్లాన్ ఫ్లాప్ అయ్యి తనే బయటికి వెళ్తుందో చూద్దాం అని అంటూ ఉంటుంది. ఇక సిద్ధాంతి గారు గీతని అఖిల్ని వచ్చి పూజలో కూర్చోమని చెప్పడంతో ఇక అఖిల్ అయితే రెడీ అయ్యి వచ్చి పూజలో కూర్చుంటాడు. జాగృతి వెళ్లి గీతని తీసుకొస్తుంది. ఇక ఇద్దరు పీటల మీద కూర్చుని ఉంటారు. పూజారి పెళ్లి తంతును జరిపిస్తూ ఉంటాడు. ఇక సిద్ధాంతి గారైతే అమృత గడియలు మొదలయ్యాయి, అఖిల్ తాళి తీసుకుని గీత మెడలో కట్టు అని అంటూ ఉంటాడు. అఖిల్ తాళిని చేతిలోకి తీసుకుని గీతకి కట్టబోతూ ఉంటాడు. గీత మాత్రం అఖిల్ వైపు అయోమయంగా చూస్తూ ఉంటుంది.